మిధున విషయంలో శారదమ్మ పూర్తిగా తన మనసును మార్చేసుకుంది. మిథునని తన కూతుర్లాగా భావిస్తోంది. గోరు ముద్దలు చేసి కూతురికి తినిపించుకుంటూ ఉంటుందన్నమాట భోజనం. అయితే ఈ సూర్యకాంతం ఉంది కదా, మిథున విషయంలో ఫస్ట్ నుంచి కాస్త కుట్ర చేస్తూ ఉంటుంది, కుళ్ళు మొహం అనమాట. అయితే ఇక మిథునకి భోజనం తినిపిస్తూ ఉంటే ఇంకా అక్కడ ఉండకుండా కోపంతో వెళ్ళిపోతుంది. మిథున చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. చాలా రోజుల తర్వాత అమ్మకి దూరమైన చాలా రోజుల తర్వాత అమ్మ ప్రేమను మరలా చూస్తోందనమాట. నిద్ర లేసి లేవగానే చక్కగా తలస్నానం చేసి మంచి పట్టు చీర కట్టుకొని ముగ్గులేస్తూ ఉంటుంది. నా కోడలు బంగారం అంటూ మిథునకి దిష్టి తీస్తూ ఉంటుందన్నమాట శారదమ్మ. ఎవరైనా కోరి తెచ్చుకునే వాళ్ళు కోడలు అంటారు, నేను కోరుకోకుండానే నా అదృష్ట దేవత నా ఇంటికి వచ్చింది అంటూ మిథునని చూస్తూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నారని కళ్ళతోనే సైగలు చేస్తూ ఉంటుంది అనమాట మిథున. వీళ్ళిద్దరు బాండింగ్ చాలా మంచిగా అనిపిస్తుంది చూడడానికి. అత్త కోడల్లాగా అసలు ఉండరు, తల్లి కూతురులానే ఉంటారు. అయితే ఈ సూర్యకాంతం ఈ మిథునని ఎలా అయినా ఇంట్లోంచి పంపించేసేయాలని, అసలు ఎవరమ్మా నిన్ను ఇంట్లో కోడలుగా అంగీకరించింది, ఈ పనులన్నీ చేయడానికి నువ్వెవరు అసలు, నువ్వు ముందు ఇంట్లోంచి వెళ్ళు అంటూ మాట్లాడుతూ ఉంటుంది. నువ్వేంటి నాకు చెప్పేది, నా మెడలో తాళి కట్టిన ఆయన చెప్పినా కూడా నేను వినను అంటూ మిథున మాట్లాడుతూ ఉంటే అప్పుడే దేవా ఎంట్రీ ఇస్తాడు. ఏంటి ఎళ్ళను అని చెప్తున్నావు, ముందు బయటికి పద, నువ్వు అసలు నువ్వు వచ్చినప్పటి నుంచి నా జీవితం మారిపోయింది, నువ్వు ముందు వెళ్తావా వెళ్ళవా, అసలు మా ఇంటి విషయాల్లో మా ఇంటి పనులు ఇన్వాల్వ్ అవ్వడానికి నువ్వెవరు అంటూ మిథునని చేపట్టుకొని లాక్కొని బయటకు తీసుకుని వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే శారదమ్మ వచ్చి రే దేవా ఆగు ఆగు అంటూ మిథున చేయిని విడిపించి పక్కకు జరుగురా అంటూ దేవాని తోసేస్తుందనమాట. ఒక్కసారిగా దేవా షాక్ అయిపోతాడు శారదమ్మ చేసిన పనికి. అమ్మా ఏంటి నువ్వు చేసేది, ఈ పిల్లకి సపోర్ట్ చేస్తున్నావేంటి అంటూ దేవ అలానే షాక్ అయి చూస్తూ ఉంటే ఇంకొక మాట మాట్లాడమంటే ఏం చేస్తానో నేనే తెలియదు అన్నట్టు దేవ మీద శారదమ్మ విరుచుకుపడుతుంది అనమాట. మొత్తం మీదైతే మిథున విషయంలో అద్భుతమైన ట్విస్టే జరిగింది.